భారతదేశం హిందువుల దేశం, ఇది హిందూ దేశం. ఈ దేశం మతం ఆధారంగా చీలిపోయినప్పుడు, మీ మతానికి ఒక దేశం ఇచ్చేసినప్పుడు ఈ దేశం హిందువులదే కదా. హిందువుల దయతో ఉన్నటువంటి ఏ మతం వాడైనా సరే మొట్టమొదట హిందువులు గౌరవించాలి, హిందువుల్ని ప్రేమించాలి. ఈరోజు ఈ దేశాన్ని అనేక సంవత్సరాలు పరిపాలించినటువంటి కాంగ్రెస్ పార్టీ హిందూ ముసుగేసుకుని ఒక క్రైస్తవుడు, ఒక ముస్లిము పరిపాలించారు. ఈరోజు హిందువులంటే చాలా చులకనగా చూసే పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఈరోజు మాకున్నటువంటి ఏకైక పార్టీ బీజేపీ, హిందువుల పార్టీ బీజేపీ, ఈ దేశాన్ని రక్షించేది బీజేపీ. అటువంటి బీజేపీ గెలిస్తే ఓటు చోరీ జరుగుతుందని రాహుల్ గాంధీ చెప్తా ఉన్నాడు. ఏమయ్యా, మీ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్న రాష్ట్రాల్లో ఓట్లు చోరీ చేసి గెలిచారా? మీకున్న 99 ఎంపీ స్థానాలు కూడా చోరీ చేసి గెలిచారా? చెప్పు సమాధానం. హిందువులు అంటే అంత చులకనగా హిందువులు తెలుసుకోండి. కాంగ్రెస్ పార్టీని భూస్థాపితం చేయాలి. కాంగ్రెస్ హిందూ వ్యతిరేక పార్టీ. ఆ పార్టీలో ఉన్న పిల్ల పార్టీలు కూడా ఉన్నాయి, కాంగ్రెస్ పార్టీలు పిల్ల పార్టీలు, వాటిని కూడా భూస్థాపితం చేయాలి. అప్పుడు ఈ దేశం బాగుంటుంది, ఈ ధర్మం బాగుంటుంది. ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీని భూస్థాపితం చేయాలి. జై శ్రీరామ్, భారత మాతకి జై.